Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వాయుగుండం కారణంగా వాయుగుండం బలపడడంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు, ముఖ్యంగా ఈరోజు ఈ జిల్లాల్లోని భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. కాబట్టి స్కూళ్ళకు, కాలేజీలకు కూడా సెలవులు ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, ఎన్ని రోజులు కురుస్తాయి అనే వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం నేడు తీవ్ర వాయుగుండంగా, రేపటికి తుఫానుగా మారే అవకాశం ఉంది అని ఐఎండీ తెలిపింది. రేపు అర్ధరాత్రి లేదా ఎల్లుండి తీవ్ర తుఫానుగా మారనుందని అంచనా వేసింది. ఈ నెల ఇరవై ఎనిమిదిన సాయంత్రం తీరం దాటే అవకాశం ఉంది అని పేర్కొంది. దీని ప్రభావంతో ఇవాళ నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు, మిగతా జిల్లాల్లో మోస్తరు వర్షాలు, రేపు పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వా ఐఎండీ తెలిపింది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి అని, అత్యవసరమైతే తప్ప ఇంట్లో నుంచి బయటికి రాకూడదు అని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది.